Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో చికెన్ పులుసు ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేస్తున్నాను. మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఎప్పుడూ చేసే chicken ఫ్రై, chicken కర్రీల కంటే ఈ చికెన్ పులుసుని ఒకసారి చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. మరి చికెన్ పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా chicken బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, పోపులు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ పులుసుని ఈజీగా చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు కూడా ఈ చికెన్ పులుసుని చిటికెలో చేసేస్తారు. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత వాష్ చేసుకున్న chicken అందులో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలాను కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోగా కొంచెం చింతపండుని నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఏంటబ్బా ఈ ప్రాసెస్ అంతా chicken కర్రీ లాగే ఉంది అనుకుంటున్నారా? ఆల్మోస్ట్ chicken కర్రీలానే ప్రాసెస్ ఉంటుంది, కానీ ఇందులో చింతపండుని యాడ్ చేసుకుంటాం. వీటిని ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనిలో చింతపండు పులుసు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్ పులుసు ఇంకా టేస్టీగా రావాలి అంటే ఇందులో ఒక ఉల్లిపాయ, ఒక టమాటాని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని దీనిలో యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిపేసుకున్నాక బబుల్స్ వచ్చే వరకు మరిగించుకొని మూత పెట్టి సిమ్లో పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా ఈ చికెన్ పులుసు ప్రాసెస్ ఎంత ఈజీగా ఉందో. మనం ఎప్పుడూ చేసుకునే చేపల పులుసు కంటే ఈ చికెన్ పులుసు అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నా ప్రీవియస్ వీడియోలో nonveg వెరైటీ వంటకాలు కూడా పెట్టాను, మీరు ఒకసారి నా ఛానల్లో చూడండి. పది నిమిషాల తర్వాత ముక్క ఉడికిందో లేదో చూసుకొని కొత్తిమీర జల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పులుసు రెడీ అయిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.